నమస్కారం. మే తులారాశి వారికి మే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనులు ఉన్నా సరే పది నిమిషాలు మీరు ఈ వీడియోని ఓపికగా విన్నట్లయితే మీకు విలువైనటువంటి సమాచారం వందకు వంద శాతం దొరుకుతుంది. ఈ వీడియో చూడడం వల్ల మీకు ఎటువంటి టైం అనేది వేస్ట్ అనేది అవ్వదు. ఎందుకంటే మీ జీవితానికి ఉపయోగపడేటువంటి ఎన్నో రకాలైనటువంటి ముఖ్యమైన విషయాలు ఈ వీడియోలో మీకు తెలియజేయబోతున్నాను. అసలు ఈ మూడు రోజుల్లో మీకు ఎలా ఉంది, ఏం చేయాలి, ఏం చేయకూడదు అంటే ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీరు పూర్తిగా విన్నట్లయితే దానికి తగినటువంటి కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవడం వల్ల మీకు ఏదైనా సమస్యలు ఏదైనా ఉన్నా అలాంటి సంఖ్య కూడా తగ్గడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఖర్చు లేని పరిహారాలు కూడా మీరు చేసుకోవడం వల్ల నరదృష్టి ప్రభావం చాలా వరకు కూడా అంటే ఏదన్నా దోషాలు ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా పోయి మీకు అనుకూలంగా మారడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వీడియోని పూర్తిగా వినండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇక తులారాశి వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశికి గురువు కాబట్టి శుక్రుడి యొక్క అంటే శుక్రానుగ్రహం అనేది చాలా బాగా ఉంది. ఈ శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వల్ల వీరి జీవితంలో చాలా వరకు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. చాలామందిని కూడా మనం తులారాశి వ్యక్తులను కనుక గమనించినట్లయితే వారికి వారు ఎక్కువ శాతం కూడా లక్షాధికారులు, కోటీశ్వరులుగానే ఉంటున్నారన్నమాట. అంటే డబ్బు ఉన్నటువంటి రాసుల్లో ఈ తులారాశి వారిది ఒకటి అని మనం చెప్పుకోవచ్చు. అంటే కొంతమంది ఎవరైనా మధ్యతరగతి వాళ్ళు అలాగే పేదవాళ్ళు కూడా ఉంటే ఉండవచ్చు. కానీ ఎక్కువ శాతం వందలో డెబ్బై శాతం మంది కూడా డబ్బున్న వాళ్ళు ఉన్న వాళ్ళే ఉంటారు ఈ తులారాశికి చెందినవారు. అయినా సరే ఈ తులారాశి వారికి కష్టాలు అనేవి కూడా గట్టెక్కిన ఉంటూ ఉంటాయన్నమాట. అంటే వీరికి కష్టాలు సుఖాలు అంటే ఇప్పుడు మనం తూకం వేసినప్పుడు ఎలా ఉంటుందో చూడండి, అట్లాగే వీరికి ఏంటంటే కష్ట సుఖాలని బ్యాలెన్స్గా ఉంటాయన్నమాట. అంటే అటు కష్టము ఉంటుంది, ఇటు సుఖము అంతే ఉంటుంది. వీళ్ళంటే ఎక్కువగా కష్టపడి ఆ బాధలన్నీ చాలా వరకు కూడా ఆ చెడు అంతా కూడా మాకు రాకూడదు, దరిద్రం అనేది మా దరిదాపుల్లో కూడా రాకూడదు అని చెప్పేసి మేము జీవితంలో ఒక గొప్ప ఉన్నత స్థాయిలో ఉండాలి, మేము మంచిగా ఉండాలి, ఒక టాప్ పొజిషన్లో ఉండాలి అనేటువంటి ఒక తపనతో, ఆశతో, ఆరాటంతో ఉంటూ ఉంటారన్నమాట. దానికోసం రేయింబవళ్ళు కష్టపడేదానికి కూడా సిద్ధపడతారన్నమాట. అంటే ఎక్కడా కూడా తగ్గకూడదు, ఒకరి కింద మనం బ్రతకకూడదు, కింగులాగా బ్రతకాలి అనేటువంటి మనస్తత్వం ఈ తులారాశి వారికి గట్టిగా ఉంటుందన్నమాట. తులారాశి వ్యక్తులు విషయానికి వస్తే వీరు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. అలాగే చాలా తెలివైనటువంటి వారు. వీరికంటూ సొంత ఆలోచనలు అనేవి ఉంటాయన్నమాట. ఏదైనా సరే వీరి కాళ్ళ మీద వీరు నిలబడడానికి ఇష్టపడేటువంటి మనుషులు అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి రోజుల్లో మీరు ఏదైనా కొత్తగా భూలాభం అంటే భూమి కొనుగోలు చేసే అవకాశం కానివ్వండి, గృహాలు కొత్తగా నిర్మించుకునేటువంటి అవకాశం కావచ్చు, లేదా సొంతంగా బిజినెస్కి ఏదైనా పెట్టుబడులు పెట్టుకోవడం అవ్వచ్చు. ఇట్లా ఏదైనా సరే కొత్తగా ఏదైనా ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశాలు అనేవి మీకు పుష్కలంగా కనిపిస్తున్నాయి. దానికి తగినటువంటి డబ్బును కూడా మీరు సర్దుబాటు అనేది చేసుకుంటూ ఉంటారు. దాని యొక్క డబ్బు కూడా మీకు సమయానికి అందుతుందన్నమాట. మీరు ఎక్కడా కూడా అప్పులు చేయడానికి అస్సలు ఇష్టపడరు. ఏదైనా సరే వీరి సొంతంగా ప్రతిదీ కూడా కష్టపడి సంపాదించి, అంటే వీరి యొక్క టార్గెట్స్ అనేవి చాలా చాలా పెద్దవిగా ఉంటాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఏదైనా సరే మేము కోటీశ్వరులం అవ్వాలి, మేము కోట్లు సంపాదించాలి, మేము కట్టుకునేటువంటి ఇల్లు చాలా బాగుండాలి అంటే ఒక పెద్ద డూప్లెక్స్ అవ్వచ్చు, లేకపోతే ఒక మంచి బిల్డింగ్ ఏదైనా సరే మంచిగా కొనుగోలు చేసి మంచిగా పెట్టుబడులు కానీ ఇట్లా ఒక ఆలోచన అనేది ఒక హై రేంజ్లో ఉంటుంది అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఒక మంచి కారు కొనుక్కోవాలి, ఒక మంచి బండి కొనుక్కోవాలి, ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి, బాగా సంపాదించుకోవాలి, మంచిగా వెల్ సెటిల్ అవ్వాలి, ఎక్కడా కూడా తగ్గకూడదు, ఎవరి కింద కూడా లొంగకూడదు అనేటువంటి దానితో ఈ తులారాశి వారు ఉంటారని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అయితే వీరికి కొంచెం కోపము, అహంకారము, పొగరు ఇలాంటివి కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయన్నమాట. కానీ వీరిని కనుక అర్థం చేసుకున్నట్లయితే చాలా మంచిగా, చాలా ఫ్రెండ్లీగా ఉంటారన్నమాట. వీరు చాలా ఫ్రెండ్లీగా కలిసిపోతూ ఉంటారు, నవ్వుతూ మాట్లాడతారు, నవ్వుతూ మాట్లాడడానికి ఇష్టపడతారు. అంటే వీరు ఎప్పుడూ కూడా కష్టపడుతూ ఉంటారు కాబట్టి ఏదైనా బాధలు కానీ ఇలాంటివి చెప్తే వీళ్ళు వినలేరు. వీరికి ఏంటంటే సరదాగా కాసేపు నవ్వుకునే మాటలు, కాలక్షేపంగా మాటలు, ముచ్చట్లు ఇలాంటివి ఏదన్నా చెప్తే కాసేపు కూసేపు, అంటే వీరికి ఎక్కువగా టైం ఉండదు. కానీ కాసేపు కూసేపు ఏదైనా ఫ్రీగా ఉన్నా కూడా ఒక మంచి సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని కోరుకుంటున్నారన్నమాట. ఎందుకంటే ఇంత కష్టపడి బ్రతికేది బాధల కోసం కాదు కదా, సంతోషాల కోసమే. కానీ అలాంటి సంతోషాలు లేకుండా బాధలు వినడానికి వీరు ఏమాత్రం కూడా ఇష్టపడరు. అలాంటి చోట నిమిషం కూడా నిలబడలేరన్నమాట.
సంతోషం లేదు ఇక్కడ, ఏదైనా బాధలు మాట్లాడుకుంటున్నారు, ఆ అన్ని బాధలు వినాల్సి వస్తుందనుకుంటే పక్కకు వెళ్ళిపోతారు, వారిని వదిలేస్తారు. ఎలాంటి విషయాలు అవ్వచ్చు, ఎలాంటి వ్యక్తులైనా అవ్వచ్చు, వదిలేస్తారన్నమాట. అలాంటి వ్యక్తిత్వం అనేది వీరిలో గట్టిగా ఉంటుంది. ఇక ఈ మూడు రోజుల్లో మీరు బాగా బిజీగా ఉంటారు. ఈ మూడు రోజుల్లో ప్రయాణాలు చేసేటువంటి అవకాశం అనేది ఉంటుంది. వీరి యొక్క పనుల మీద, అది వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఇట్లా ఏంటంటే పనుల మీద ప్రయాణాలు చేసేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఈ మూడు రోజులు కూడా బాగా బిజీగా ఉంటారు. ఉదయం లేచే దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు పన్నెండు గంట నుండి ఒకటి వరకు కూడా వీళ్ళు పనుల్లోనే ఉంటారన్నమాట. కాకపోతే వీరికి ఉన్నటువంటి ప్లస్ ఏంటంటే ఎంత పని ఉన్నా సరే ప్రశాంతంగా చేసుకుంటారు, ఎక్కడా కూడా కంగారు పడరు, కానీ టెన్షన్ పడడం కానీ ఇలాంటివి చేయరన్నమాట. అలాంటి మనస్తత్వం ఉండడం వల్ల ఎంతో గొప్పగా వీరు ఎదగగలుగుతున్నారు. కాబట్టి ఎదగడానికి యొక్క రహస్యం అయితే ఇదే అన్నమాట. ఎంత పనైనా సరే కామ్గా చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఎంత కష్టం చేయడానికైనా ఎంత ఎనర్జీగా ఎంత ఓపికగా చేస్తున్నారంటే ఎక్కడా కూడా టెన్షన్ పడకపోవడం మాత్రమే వీరి యొక్క రహస్యం అని మనం చెప్పొచ్చు. అలాగే వీరి ఆరోగ్యం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అనేది ఉంచుకుంటారు. మీరు భోజన ప్రియులుగా కూడా చెప్పుకోవచ్చు. వీరికి ఏదైనా తినాలి అని అనిపించింది అనుకుంటే అంటే వెంటనే తినేస్తారు. అది బయట నుంచి తెచ్చుకోవడానికైనా సరే, ఇంట్లో కుదరకపోతే బయట నుంచి తెచ్చుకొనైనా సరే, బిర్యానీ అవ్వచ్చు, టిఫిన్ అవ్వచ్చు, ఏదైనా సరే. నాన్ వెజ్ అనేది కొంచెం ఎక్కువగానే తింటారు. నాన్ వెజ్ అంటే బాగా ఇష్టమనే చెప్పుకోవచ్చు. రోజు తినమన్నా కూడా నాన్ వెజ్ తింటూ ఉంటారు. అయితే మీరు నాన్ వెజ్ నాన్ వెజ్ ఒకవేళ తిన్నా కాస్త తగ్గించుకుంటే చాలా మంచిది. ఆరోగ్యపరంగా కొన్ని రకాలైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వీరికి ఇప్పుడిప్పుడే మొదలవుతున్నాయి. ఒక గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని, కొంచెం తలనొప్పి లైట్గా అంటే ఐసైట్ రావటం, కొంచెం ఇలాంటి వయసు మీద పడే కొద్దీ ఇలాంటివి వస్తాయి. కాబట్టి కాస్త ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకొని కాస్త రెస్ట్ తీసుకోవడం, ధ్యానం చేసుకోవడం, చిన్న చిన్న వ్యాయామాలు చేసుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయి. ఎందుకంటే వీరికి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా బాగా ఉంటుంది కాబట్టి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వెంటనే తగ్గిపోతాయి. వీరి దృష్టి కనుక ఉంచినట్లయితే వీరు పని ఒత్తిడి వల్ల ఏంటంటే ఆ శారీరక శ్రమ అనేది తగ్గింది. అంటే ఎక్కువగా కూర్చొని నుంచొని చేసే పనులు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా వ్యాపార రంగంలో ఎక్కువగా వీరు ఉంటారని చెప్పుకోవచ్చు అన్నమాట. అలా ఈ తులారాశి వారికి ఏంటంటే ఈ మూడు రోజులు బిజీగా ఉంటారు. వారి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఇంకా చెప్పాలంటే అంతకు మించి ఎక్కువగానే చూడగలుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం వీరి మీద పుష్కలంగా ఉంటుంది. తులారాశి వారు చాలా చాలా అదృష్టవంతులు. చేతిలో ఎప్పుడు కూడా డబ్బు ఉంటూనే ఉంటుంది. అలాగే ఎంత పనిలో ఉన్నప్పటికీ కూడా కుటుంబానికి ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు. సరదాగా బయటకు వెళ్ళడం, సరదాగా ఫ్యామిలీతో గడపడం, భార్య పిల్లలతో కావచ్చు, భర్త పిల్లలు కావచ్చు, ఇట్లా బాగా టైం స్పెండ్ చేసి వారికి ఉన్నటువంటి ఆ టెన్షన్ నుంచి బయటపడగలుగుతారు. ఈ తులారాశి వారికి ఎక్కువగా కుటుంబ సభ్యులతోనే గడుపుతూ ఉంటారు. కాబట్టి కుటుంబ సభ్యులకు కూడా వీరంటే చాలా ఇష్టం అన్నమాట. ఇలా ప్రతిదీ కూడా అంటే తప్పులు కానీ ఒప్పులు కానీ చేసి సంపాదన కానీ ప్రతిదీ కూడా మొత్తం ఇంట్లోనే అన్ని తెలిసేలాగా చేసి ఇంకా మేము మంచిగా ఎదగాలి, ఒక మంచి సక్సెస్లోకి రావాలి, కుటుంబ సభ్యుల కోసం ఎంత త్యాగమైనా చేయడానికి సిద్ధపడతారు. అవసరమైతే వారి సంతోషాన్ని వదులుకోవడానికైనా సిద్ధపడతారన్నమాట. వారికి కుటుంబ సభ్యుల యొక్క సంతోషం మాత్రమే చాలా ముఖ్యం. కాబట్టి ఈ తులారాశి వారి యొక్క భాగస్వాములు చాలా అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. అలాగే తులారాశి వారి యొక్క సంతానం కూడా చాలా అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే వీరు ఎవరి దగ్గర రుణం అనేది ఉంచుకోరు. అంటే వీరు ఏదన్నా సహాయం పొంది ఉన్నా ఎవరి ద్వారానైనా, అలాగే వారికి ఏంటంటే ఏదో ఒక రూపంలో వారికి సహాయం చేసేసి వారి రుణం అనేది తీర్చేసుకుంటారు. ఎందుకంటే ఒక్క రూపాయి ఎవరిదన్నా మనం తెలిసి తెలియక తీసుకున్నా మళ్ళీ మనం అది తీరవలసి వస్తుంది అని చెప్పేసి ఎప్పటికప్పుడు ఆ బాకీని తీర్చేసుకుంటూ ఉంటారన్నమాట. ఎందుకంటే వీరు తెలివితేటలు ఆరెంజ్లో ఉంటాయన్నమాట. కాకపోతే కొంచెం కోపం ఎక్కువ. ఒక్కొక్కసారి ఆ కోపం వల్ల ముఖ్యమైనటువంటి బంధాలను కూడా వదులుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త కోపాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే మీరు ఇంకా జీవితంలో మంచిగా ఎదగడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఏంటంటే ఈ తులారాశి వ్యక్తుల ఉద్యోగం కోసం కొంతమంది గవర్నమెంట్ జాబ్స్ కోసం గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు. వారికి తప్పకుండా గవర్నమెంట్ జాబ్స్ వచ్చే అవకాశం అనేది ఉంది. వివాహం కాని వారికి ప్రేమ వివాహాలు చేసుకునే అవకాశం అనేది ఉంది. ప్రేమ వివాహాలు చేసుకునే అవకాశం అనేది ఉంది. ఈ తులారాశి వ్యక్తులు ఎవరైనా ప్రేమిస్తే వారి దగ్గర నీతి నిజాయితీలుగా కరెక్ట్గా ఉన్నప్పటికీ చచ్చినా వదులుకోరన్నమాట. వారిని వివాహం చేసుకోవడానికి ఇష్టపడతారనే చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఏంటంటే ఎప్పుడైనా ఏదైనా సరే దైవ నిర్ణయానికి ఎక్కువగా కట్టుబడి ఉంటారు. ఏదైనా సరే మనకి భగవంతుడిచ్చింది మనది చాలా. అలా కాకుండా మనం అంటే సంపాదన వరకైతే ఓకే, కానీ మిగిలిన ఏ విషయాలైనా సరే ప్రేమ విషయాలు అలాంటివి వచ్చేటప్పుడు పెద్దల అంగీకారం కూడా ఒప్పుకుంటారు. పెద్దలు ఇది కాదు అంటే మీరు కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అనేది జరిగిందన్నమాట. వీరు చాలా ధైర్యవంతులు, కానీ ఒక్కొక్కసారి భయపడుతూ ఉంటారనే చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. తొందరపాటు మనుషులైతే కాదండి. తులారాశి వారు చాలా నిదానంగా లోతు ఆలోచన, లోతు మనస్తత్వం కలిగి ఉంటారు. ఎదుటి మనుషుల్ని పూర్తిగా చదవగలిగినటువంటి శక్తి తులారాశి వ్యక్తులకు పుష్కలంగా ఉంది.
తులారాశి వారికి వివాహ జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది. వీరికి కోర్టు సమస్యలు లేదన్నా ఉంటే అనుకూలమైనటువంటి తీర్పులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. తులారాశి విద్యార్థులకు కూడా జీవితంలో మంచి సక్సెస్ చేరుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా మీకు ఏంటంటే నదృష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఆ నదృష్టి కోసం మీరు ఏంటంటే కాస్త కోడిగుడ్డుతోటి అలాగే రాళ్ళుప్పు ఆవాలతోటి దిష్టి అనేది తీసుకోవాలి. శనివారం రోజున వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించడం వల్ల మీకున్నటువంటి ఏదైనా సమస్యలు కానీ కోరికలు ఏదన్నా గట్టిగా ఉంటే అవి కూడా తీరి మీకు నదృష్టి ప్రభావం కూడా తగ్గి దైవ అనుగ్రహం అనేది కూడా పుష్కలంగా ఉంటుంది. అలాగే మీరు ఏంటంటే కాస్త ఇంటి ముందల కూడా నిమ్మకాయల మిరపకాయలు కాస్త కట్టుకోవడం ఇలాంటివి చేయడం వల్ల ఇరుగు పొరుగు వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, బంధువుల నుంచి దిష్టి ప్రభావం అనేది చాలా వరకు తగ్గుతుంది. ఎందుకంటే మీరు ఒక మంచి పొజిషన్లో ఉంటారు కాబట్టి ఎప్పుడు కూడా మీ వైపు చూస్తూ ఉండడం, మీ ఇంటి మీద కన్ను పెట్టడం, ఇలా జనం ఏంటంటే ప్రత్యేకంగా చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు చాలా వరకు నరదృష్టి నుంచి జాగ్రత్తగా ఉండాలి. దైవారాధన చేసుకోవాలి. ఇంట్లో కూడా దీపారాధన చేస్తూ ఉండాలి. తులారాశి వాళ్ళు ఎక్కువగా దైవాన్ని నమ్ముతారు. ఇంట్లో కూడా దీపారాధన చేస్తారు. ఇంటి యజమాని కూడా చేస్తాడు. కాబట్టి వీరికి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అర్థమైంది కదండి ఈ మూడు రోజులు మీకైతే ఎలా ఉందో. మీ గురించి చాలా రకాలైనటువంటి ఆసక్తికరమైనటువంటి విషయాలు మీరు తెలుసుకున్నారు కదా. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ లక్షణాలన్నీ కనుక మీలో చాలామందికి ఉన్న నైంటీ పర్సెంట్ ఉన్నాయి అని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఎందుకంటే చాలా విలువైన సమాచారం తెలుసుకున్నాకే చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన తులారాశి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక లైక్ చేయడం వల్ల మేము పడినటువంటి కష్టానికి మాకు కాస్త సంతోషంగా ఉండి ఇలాంటి మరిన్ని మంచి వీడియోని మేము ఎందుకు రా తీసుకురాగలుగుతాము. కాబట్టి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.